సాటి లేరే లేరన్నా లేరన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసయ్య దైవం చూడన్నా ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేరే లేరన్నా లేరన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా. ఆమేన్. చప్పట్లు. గ్లోరీ. అందరూ చప్పట్లు. గట్టిగా.
చేతులు తీసుకొని వచ్చిన వాళ్ళు చప్పట్లు కొట్టాలి.
ఆమేన్.
చేతులు తెచ్చుకున్న వాళ్ళు చేతులు తెచ్చుకున్న వాళ్ళు చప్పట్లు కొట్టాలి. ఆమేన్.
స్తోత్రం.
చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా పవిత్ర దీపం తెచ్చాడన్నా తెచ్చాడన్నా చరిత్రలోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా పవిత్ర దీపం తెచ్చాడన్నా తెచ్చాడన్నా అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను ఆదుకొనెను అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించును ఆదుకొనును. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా యేసయ్య దైవం చూడన్నా.
ఆమేన్. చప్పట్లు. గట్టిగా. స్తోత్రం.
మోజెస్ అయ్య గారు, మోజెస్ అయ్య గారు కూడా దయచేసి రావాలి.
ఆమేన్.
మోజెస్ అయ్య గారు.
విడచి వచ్చాడన్నా వచ్చాడన్నా నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా పరమును విడచి వచ్చాడన్నా వచ్చాడన్నా నరులలో నరుడై పుట్టాడన్నా పుట్టాడన్నా పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను పరిశుద్ధుడు పావనుడు ప్రేమించెను ప్రాణమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే యేసయ్య దైవం
చప్పట్లు. స్తోత్రం, స్తోత్రం. సంతోషముతో చప్పట్లు కొడదాం. Praise the Lord.
సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలచి లేచాడన్నా లేచాడన్నా. సిలువలో ప్రాణం పెట్టాడన్నా పెట్టాడన్నా, మరణము గెలచి లేచాడన్నా లేచాడన్నా. మహిమ ప్రభు మృత్యుంజయుడు జయించెను జయించెను. మహిమ ప్రభు మృత్యుంజయుడు జయించెను జయమిచ్చెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి లేరన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసుకు సాటి లేరన్నా లేరన్నా యేసయ్య దైవం చూడన్నా చూడన్నా.
రెండు చేతులు పైకెత్తి
యేసయ్య దైవం చూడన్నా చూడన్నా యేసయ్య దైవం చూడన్నా యేసయ్య దైవం చూడన్నా
ఆమేన్. రెండు చేతులు పైకెత్తి
హల్లెలూయా, హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపడదాం.
Praise the Lord.
హల్లెలూయా, హల్లెలూయా. చరిత్రలో
లోనికి వచ్చాడన్నా వచ్చాడన్నా, పవిత్ర జీవం తెచ్చాడన్నా చరిత్రలోనికి వచ్చాడన్నా పవిత్ర జీవం తెచ్చాడన్నా అద్వితీయుడు ఆది దేవుడు ఆధారి.
వచ్చాడన్నా వచ్చాడన్నా తెచ్చాడన్నా వచ్చాడన్నా వచ్చాడన్నా.
ఆదుకొనెను. అద్వితీయుడు ఆది దేవుడు ఆదరించెను, ఆదుకొనెను. ఓరన్నా ఓరన్నా యేసుకు సాటి వేరే లేరన్నా లేరన్నా, యేసయ్య దైవం చూడన్నా చూడన్నా, యేసయ్య దైవం చూడన్నా.
అందరం గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపడతారు దేవుని బిడ్డలారా.
Praise the Lord. హల్లెలూయా.
ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుని కనపడుతున్నా దేవాది దేవుని సన్నిధిని ఆదరిస్తున్నాగున ఆనాడు గొల్లలకు దేవునికి దూతలు వచ్చి వెలుగు ప్రత్యక్షమైనట్లుగా ఈనాడు మన యొక్క మధ్యలో ఈ యొక్క లింగగిరి ప్రాంతంలో దేవుని యొక్క ప్రత్యక్ష దిగివచ్చులాగున, దేవుని సన్నిధిని ప్రతి కుటుంబం దర్శించులాగున, దేవుని యొక్క ఆత్మ చేత ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క మనోనేత్రములు తెరవబడులాగున చప్పట్లు కొట్టి ప్రభు నామమును కాపాడుతాం.
స్తోత్రం. ఆమేన్. ఆమేన్. స్తోత్రం. ఆమేన్. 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 స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. సకలాశ్రములకు కారణభూతుడా పరిశుద్ధ జీవముగల దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. నీ నామములో ప్రభా ఈ రాత్రి కాల సమయంలో అనేక దినములుగా మేము ప్రార్థించిన రీతిగా, ప్రకటించిన రీతిగా అయ్యా ఏర్పాటు చేయబడిన యొక్క సెమీ క్రిస్మస్ వేడుకలు బట్టి దేవా ఈ యొక్క ప్రాంతంలో నా ప్రభా నీ సువార్తను అందించాలని అయ్యా నీకు జననం మరణ పునరుత్థానముల ప్రభా ఓ ప్రకటించుటకైనా ప్రభా ఏర్పాటు చేయబడిన ఈ క్రిస్మస్ సంబరాలలో ప్రతి కుటుంబంలో సంబరం ఉండే రీతిగా, ప్రతి హృదయం వెలిగింపబడే రీతిగా, ప్రతి మనోనేత్రం తెరవబడే రీతిగా దేవాని సన్నిధి కాంతి దిగివచ్చును గాక, సన్నిధి కాంతి దిగివచ్చును గాక. ఆనాడు పశువుల పాకలో ఉన్నప్పుడు ఏ రీతిగా అయితే పరలోకం నుండి దేవదూతల చేత ప్రభా ఆ ప్రాంతం అంతా కూడా వెలిగింపబడదు, ఈ ప్రాంతం నిత్యముగా వెలిగింపబడును గాక.
ఆమేన్.
దైవజనులు పడుతున్న ప్రయాసం వ్యర్థం కాకున్నట్లుగా నీ నామములో ప్రవేశయ్య అనేకులు ఆకర్షించబడి, అనేకులు సంఘములు చేర్చబడి, అనేకులను స్తుతించలాగున ప్రభువా నీ కనికరం చూపించండి, ప్రభువా నీ సహాయాన్ని అందించండి. మీరు చేస్తున్న ప్రతి సహాయాన్ని బట్టి ప్రభువా ప్రతి మేలు బట్టి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. నీకు వందనాలు. ముందున్న ప్రతి కార్యక్రమం ప్రభువా నీకు మహిమకరంగాను అయ్యా ఇక్కడ ప్రజలందరికీ కూడా క్షేమకరంగాను దేవా దీవెనకరంగా ఉండే రీతిగా నీ సన్నిధిని కాంతిని ప్రజ్వలింప చేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్.